ఉన్న వాళ్ళలో thanujaకి బెస్ట్ కాంపిటీటర్ ఎవరని మీరు అనుకుంటున్నారు? ఇమాన్యుయల్, దివ్య, ఎవరు లేరు. ఈ రెండిట్లో ఒకటి, మూడిట్లో ఒకటి కామెంట్ చేయండి. నేను ఛానల్ లైక్ అడగట్లా, సబ్స్క్రైబ్ అడగట్లా, ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. 500 కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. చాలా మంది చూస్తారు మీరు ఇచ్చేటువంటి కామెంట్లు. thanujaకి నిజమైనటువంటి పోటీ ఎవరి నుంచి రాబోతుంది? ఇమాన్యుయల్ నుంచా, దివ్య నుంచా, ఎవరి వల్ల కాదా? ఈ మూడిట్లో ఏంటనేది కామెంట్ చేయండి. రీసెంట్గా నిన్న రాత్రి జరిగినటువంటి, ఇది అర్ధరాత్రి కాబట్టి నిన్న రాత్రి జరిగినటువంటి ఎపిసోడ్లో nagarjuna మాట్లాడుతూ రకరకాల విషయాలని ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎస్పెషల్లీ దివ్య ఏ రకంగా కొన్ని తప్పటడుగులేసింది, bharaniని లేపు కూర్చోవడంలో కానీ, కళ్యాణ్కి హ్యాండ్ ఇవ్వడం కానీ, thanuja విషయంలో ముందు నుంచే వెళ్ళి అందరి దగ్గర మాట్లాడి చెప్పడం కానీ, రీతు లాంటి వ్యక్తిని గెలిపిస్తానని మాట ఇవ్వడంలో తప్పులేదు, గెలవటం కోసం ఆమె పోరాడంలో ఈమె తప్పులేదు, కానీ నీకు కాంపిటీటర్గా ఉండే thanujaని ఫస్ట్ తీసేయండి అని అసలు గేమ్ స్టార్ట్ అవ్వకముందే దివ్యాకి సపోర్ట్ చేయమని అడగడం మానేసి ఇట్లా రివర్స్లో thanujaని తీసేయమనేటువంటి ఒక స్ట్రాటజీతో ఇల్లంతా తిరగడం, గౌరవ్తో మాట్లాడడం, అందరితో ఇట్లా మాట్లాడడం అనేది అందరూ అబ్జర్వ్ చేశారు జాగ్రత్తగా. అంటే అందరూ అంటే హౌస్ మేట్స్ అబ్జర్వ్ చేయలేదు, ఆడియన్స్ అబ్జర్వ్ చేశారు. సో దీని మీద మొన్నటి నుంచి రచ్చ నడుస్తుంది. దాని మీద nagarjuna గట్టిగానే ఘాటుగా వార్నింగ్ ఇచ్చారు. అయితే ఈ షో జరిగిన అంటే షో కంప్లీట్ అయినటువంటి కాసేపటికి వీళ్ళు సంజన కోసం ఏదో కేక్ వచ్చింది, సంజన కేక్ కటింగ్ అది చేసుకున్నారు. ఆ తర్వాత గౌరవ్ నేను మిస్ అవుతున్నాను, sai srinivasని బాగా మిస్ అవుతున్నాను అండ్ రాముని కూడా మిస్ అవుతున్నాను అని నిఖిల్తో చెప్తున్నాను. నిఖిల్ నువ్వు ఉన్నావు కరెక్టే, కానీ నేను రాముతో కానీ సాయితో కానీ చాలా క్లోజ్గా ఉన్నా కదా ఇన్నాళ్ళు, బాగా ఇదిగా ఉంది. అండ్ మండే అంటే చాలా I hate Mondays, Monday వస్తే నాకు భయం వేస్తుంది, మండే నాడు నన్ను ఎవరెవరు నామినేట్ చేయబోతున్నారో నాకు ముందే తెలిసినట్టు కూడా గౌరవ్ చెప్పడం జరిగింది. అయితే నైట్ అంతా కూడా డిస్కషన్స్, ఈ ఇంటర్నల్ డిస్కషన్స్ ఇవన్నీ దేని మీద జరిగాయి అంటే ఏ రకంగా ఇమ్మాన్యుయల్ టూ మచ్గా బిహేవ్ చేశాడు, దివ్య అతన్ని గెలిపించింది అన్నట్టు మోకాళ్ళ మీద మోకరెళ్ళనంతటువంటి హడావుడి అతను చేసిన దాని గురించి డిస్కషన్స్ నడిచాయి thanuja, bharani, Kalyan వీళ్ళ మధ్య. అట్లాగే కళ్యాణ్ చాలా బాధపడ్డాడు. కళ్యాణ్ ఫస్ట్ ఏమనుకున్నాడంటే దివ్య మాటిచ్చే టైంకే తన దృష్టిలో thanujaని ఆల్రెడీ తను బ్యాక్ ఎండ్లోంచి వెనకాల వేసినటువంటి స్కెచ్లో భాగంగా thanujaని తీసుకుంటూ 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 వస్తుందన్నమాట. నేనేమో అవన్నీ తెలియక మాట తీసుకుని ఎదవనైపోయానే అనే ఫీలింగ్ కళ్యాణ్కి ఉండడం. దాంతో పాటుగా ఏంటంటే దివ్య ఇతనికి సీక్రెట్ టాస్క్ మేము చేస్తున్నామని చెప్పే మాట నిజమే అయినా కూడా కళ్యాణ్ అబ్జర్వ్ చేయలేకపోయాడు. సుమన్ శెట్టి పాలు తాగుతుంటే బేసిక్ థింగ్, అవతల అద్దాలు ఉంటాయి, అక్కడంతా క్లీన్ చేస్తారు కదా దాని వెనకాల, ప్లాట్ఫామ్ వెనకాల, కిచెన్ ప్లాట్ఫామ్ వెనకాల సుమన్ శెట్టి ఇక్కడ ఉన్నాడు అనుకోండి, ఇక్కడ ఉన్నాడు, ఈ హైట్లో కింద ఉన్నాడు. ఇక్కడ వెనకాల ఏముంటాయి, వాష్ బేసిన్ అవే కదా, వాష్ బేసిన్ దగ్గర క్లియర్గా అద్దాలు అవి ఉంటాయి కదా. సో అందులో చూస్తే కనిపించేసి అసలు ఏం తాగుతున్నాడు, నిజంగా షుగరా కాదా అని ఆ సెన్స్ అప్పుడు అతనికి రాలా. నేను ఆ రోజు కూడా వీడియోలో చెప్పా, ఏంటి ఆ మాత్రం కళ్యాణ్ లాంటి తెలివిగల కుర్రాడు ఆ మాత్రం పట్టుకోలేకపోయాడు, సరే సొంత టీం కదా నమ్మాడు అనిపించింది. అది కూడా దెబ్బ అయింది అతను, దానికి కూడా చాలా హర్ట్ అయినట్టు అతను అర్థమవుతుంది. అప్పుడే చెప్పొచ్చు కదా నాకు సీక్రెట్ టాస్క్ అని ఇంకోటని, అక్కడ శుభ్రంగా మీరు ఆడేసుకుని ఏకంగా నన్ను ఎలిమినేట్ చేసేశారు. అతన్ని ఎలిమినేట్ చేయడానికి బాధ, thanuja కోసం మాటిచ్చి తను తప్పిందని బాధ, రెండు రకాల బాధలు దివ్యా నుంచి కళ్యాణ్కి.
తను లేచి కూర్చోవడం వల్ల ఆమెను ఎలిమినేట్ చేసేసాడు. అతను ఎలిమినేట్ చేసేసింది ఆమె. bharaniని జాగ్రత్తగా సేవ్ చేసేసుకుని సగం లేచి ఉన్నాడు అనేటువంటి కొత్త స్టోరీ చెప్పి బిగ్ బాస్ని ఆడియన్స్ కూడా మ్యానిపులేట్ చేయాలనుకుంది. క్లియర్ కట్గా చూపించారు ఈరోజు. సో వీటన్నిటి గురించి కూడా హౌస్లో చర్చ నడుస్తుంది. కళ్యాణ్ అండ్ thanuja మధ్య నడుస్తుంది. కళ్యాణ్ అండ్ గౌరవ్ కూడా ఏదో కాసేపు మాట్లాడుకుంటూ హౌస్లో కనిపించారు. bharani అండ్ divya కూడా మాట్లాడుకుంటూ కనిపించారు. bharani లాస్ట్ మినిట్లో thanuja కోసం పర్సనల్గా ఏమీ వెళ్ళలేదు divya అంటాం అయితే నేనైతే చాలా షాక్ అయ్యాను. ఎందుకంటే ఇదే bharani కొన్ని గంటల క్రితం, ఒక 36, 24 to 36 గంటల క్రితం నేను ఎప్పటికీ క్షమించలేని divyaని చాలా పర్సనల్ లెవెల్లో చేసిందని చెప్పేసి అన్నాడు. నిజంగా నేనైతే అప్పుడు అన్నాడు, ఇప్పుడు ఎందుకు ఇట్లా అన్నాడు నాకైతే అర్థం కాలే. దాని మీదైనా ఉండాలి, దీని మీద ఉండాలి. ఇదే నాకు ప్రాబ్లం. ఇది ఇలా అన్నా కూడా నాకు ఓకే, బట్ అట్లా రెండు మాటలు ఎందుకు మాట్లాడాడు bharani అనేది అయితే అర్థం కాలేదు. సో అర్ధరాత్రి ఈ రకమైనటువంటి రచ్చ నడుస్తుంది హౌస్లో. సో thanujaకి బెస్ట్ కాంపిటీటర్ ఎవరు? divya, Emmanuel ఎవరో లేరు. మూవిట్లో కామెంట్ చేయండి.